Hello all, welcome to Rasa Spice Route. So ఈరోజు మనం నవరాత్రి స్పెషల్ డే టూ ప్రసాదమైన మామిడికాయ పులిహోరను చూద్దాం. సో దీనికి కావాల్సినవి గ్రౌండ్ నట్స్, రెడ్ చిల్లీస్, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, హింగ్, పచ్చిమిర్చి సన్నగా స్లిట్ చేసినవి, క్యారెట్ తురుము, ఇంకా కరివేపాకు, మామిడికాయ తురుము. ఈ ప్లేస్లో మీరు చింతపండు కానీ నిమ్మకాయను కూడా యూస్ చేసుకోవచ్చు. సో ముందుగా రైస్ని బాయిల్ చేసి ఆ రైస్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని దానిలో కొంచెం పచ్చి కరివేపాకు ఇంకా one tablespoon of oil వేసి బాగా మిక్స్ అయిన తర్వాత ఈ రైస్ని కొంచెం పక్కన ఆరబెట్టాలి. ఇంతలో మనం పులిహోర పోపును రెడీ చేసుకుందాం. సో దీనికి ముందుగా పాన్ని హీట్ చేసి అందులో two tablespoons of oil వేసి ఇంకా రెడ్ చిల్లీస్ని వేసి బాగా ఫ్రై చేయాలి. వన్స్ రెడ్ చిల్లీస్ ఫ్రై అయిన తర్వాత గ్రౌండ్ నట్స్ని వేసి అవి కూడా బాగా ఫ్రై చేయాలి. ఇంకా గ్రీన్ చిల్లీస్ని కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఈ ఫ్రై చేసినవి అన్నం పైన వేసి నెక్స్ట్ పచ్చిశనగపప్పు, మినప్పప్పును కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసి బాగా మిక్స్ చేయాలి. వన్స్ మిక్స్ చేసిన తర్వాత ఇంకా ఆవాలు, కరివేపాకు వేసి బాగా కరివేపాకు ఫ్రై అయ్యేంత వరకు మనం ఈ పోపును వేయించాలి. నెక్స్ట్ కొంచెం వన్ టీ స్పూన్ ఆఫ్ హింగ్ వేసి నెక్స్ట్ ఆ తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుమును వేసి బాగా మిక్స్ చేయాలి. ఆ తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న అన్నంలో క్యారెట్ తురుమును వేసి ఆ తర్వాత అదేవిధంగా మనం పులిహోర పోపు రెడీ చేసుకున్న ఆ మిక్స్ను కూడా వేసి బాగా కలపాలి. దీన్ని మనం చేత్తో కలపడం వలన ఆ పులిహోరకి ఇంకా టేస్ట్ వస్తుంది. ఆ అన్నంకి ఆ పులుపు అవన్నీ బాగా పట్టి పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని సర్వ్ చేసుకొని మనం అమ్మవారికి రెండవ రోజున నివేదించవచ్చు. So thank you for watching our YouTube channel. Please do like, share and subscribe.